నేనైతే మా హారిక వదిన వాళ్ళ ఊరికి వెళ్ళి దేవుడి దగ్గరికి వెళ్ళి వస్తూ ఉంటే మా అత్తమ్మ వాళ్ళందరికీ చూపిస్తూ ఉందనమాట. మా చూడు మా సూర్యముఖి మిరపకాయలు మావి సూర్యుడినే చూస్తూ ఉంటాయి, అలా పైకే ఉంటాయి మా చూడు అన్ని ఎంత బాగుంది కదా. నాకైతే చాలా వింతగా అనిపించింది. ఇది ఎక్కడిది అని ఆమెను అడిగితే వాళ్ళ ఇంటి పక్కన వేరే వాళ్ళ దగ్గర ఉందంట. అవి రెడ్గా, అవి ఫస్ట్ స్టార్ట్ అవ్వడం ఆరెంజ్ కలర్లో స్టార్ట్ అయ్యి గ్రీన్గా వచ్చి పండిన తర్వాత రెడ్గా వస్తాయంట. అవి వేరే వాళ్ళ ఇంట్లో రెడ్గా వచ్చి ఏంటబ్బా లైట్స్ అని పొద్దున్నే వెళ్ళి అడిగితే అవి మిరపకాయలు అని చెప్పిందంట. ఆ అక్కకి నచ్చి వాళ్ళ దగ్గర నారు తీసుకొని వచ్చి వేసుకున్నారంట. అప్పటి నుంచి వాళ్ళు మిరపకాయలు అయితే కొయ్యరంట. సో నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది, మీతో కూడా షేర్ చేసుకుందాము అని చెప్పి ఈ వీడియో అయితే పెడుతున్నాను. అవి చూడండి, మనం మిరపకాయలు చూస్తే కిందకు ఉంటాయి కదా, ఇది స్టార్టింగ్ స్టేజ్లో మిరపకాయ అనమాట. అవి ఇంకా పండు కాలేదు. ఒకవేళ ఈసారి కానీ ఉంటే పండు అయితే నేను, నాకు వీలైతే నేను పండు అయిన తర్వాత కూడా వీడియో తీసి పెట్టడానికి ట్రై చేస్తాను వెళ్తే. అండ్ చాలా బాగుంది. దాని పక్కనే ఇంకో చెట్టు కూడా కనిపించింది. ఇది కూడా సూర్యముఖి పూల అని అడిగితే కాదు అని అన్నారు. నేనైతే సీతమ్మ జడ అని అనుకుంటున్నాను. మీకు ఎవరికన్నా ఈ చెట్టు పూలు ఏదన్నా తెలిస్తే కింద కమెంట్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేసి ఫాలో.